ఒకప్పుడు అమెరికా కోసం పనిచేశారు, ఇప్పుడు చైనా కోసం పనిచేస్తున్నారు. మధ్య మధ్యలో మళ్లీ అమెరికా దగ్గరికి వెళ్తున్నారు. డబ్బు కోసం తమ దేశ సార్వభౌమత్వాన్ని ఎప్పటికప్పుడు అద్దెకిస్తూ మమ్మల్ని టాయిలెట్ పేపర్లా వాడేశారు అని ఏడుస్తున్నారు. ఒక దేశం యొక్క ఆత్మగౌరవం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కానీ ఆ దేశ రక్షణ మంత్రి స్వయంగా తమ పార్లమెంటులోనే నిలబడి మా దేశం ఒక టాయిలెట్ పేపర్ లాంటిది అని చెప్తే ఎలా ఉంటుంది? వినడానికి షాకింగ్ గా ఉన్నా ఇది పాకిస్తాన్ పార్లమెంటులో జరిగిన నిజం. ఈ ఒక్క మాట పాకిస్తాన్ డెబ్బై ఐదేళ్ల చరిత్రను, దాని దయనీయమైన పరిస్థితిని కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. ఈ మధ్య పాకిస్తాన్ పార్లమెంటులో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ తన ప్రసంగంలో అమెరికాతో పాకిస్తాన్ సంబంధాల గురించి మాట్లాడుతూ ఒక సంచలన నిజాన్ని ఒప్పుకున్నారు. ఆయన ఏమన్నారంటే, అమెరికా మమ్మల్ని ఒక టిష్యూ పేపర్ లా వాడుకుంది, కాదు కాదు ఒక టాయిలెట్ పేపర్ లా వాడుకుని పని అయిపోయాక పక్కన పడేసింది.
मैं अभी अभी अपने फोन पे जो है यूनाइटेड नेशंस में तकरीर की हुई है हिलरी क्लिंटन, उसने सब कुछ बयान किया हुआ है। वो इस पे चलाए इसके ऊपर कि किस तरह पाकिस्तान को उन्होंने इस्तेमाल किया। लैंडमार्क तकरीर है उसकी, और वो किस तरह एक टिश्यू पेपर की तरह, टिश्यू पेपर तो फिर भी टॉयलेट पेपर की तरह हमें छोड़ गई यहाँ पे।
ఒక్కసారి మీరే ఊహించుకోండి, ఒక దేశ రక్షణ మంత్రి తన సొంత దేశాన్ని తన ప్రజల ముందు ఇంతకంటే దారుణంగా ఎలా అవమానించగలడు? కానీ ఆయన చెప్పింది అక్షరాల నిజం. ఇది కేవలం ఆయన ఆవేదన కాదు, పాకిస్తాన్ యొక్క చేదు వాస్తవం. చరిత్ర చూస్తే పాకిస్తాన్ ఎప్పుడూ తనను తాను ఒక అద్దెకు దొరికే సైన్యంలా మార్చుకుంది. తమ దేశ సార్వభౌమాధికారాన్ని వేరే దేశాలకు అమ్మి బతకడం వాళ్లకు అలవాటైపోయింది. పంతొమ్మిది వందల ఎనభైలలో సోవియట్ యూనియన్ కు వ్యతిరేకంగా పోరాడటానికి అమెరికాకు పాకిస్తాన్ అవసరం పడింది. అప్పుడు అమెరికా నుండి బిలియన్ డాలర్లు తీసుకుని పాకిస్తాన్ అమెరికా కోసం ఆఫ్ఘనిస్తాన్ లో యుద్ధం చేసింది. పని అయిపోయాక అమెరికా వాళ్లను వదిలేసి వెళ్లిపోయింది. మళ్లీ నైన్ బై లెవెన్ దాడుల తర్వాత ఉగ్రవాదంపై యుద్ధం పేరుతో అమెరికాకు మళ్లీ పాకిస్తాన్ అవసరమైంది. ఈసారి కూడా పాకిస్తాన్ డాలర్లు తీసుకుని అమెరికాకు సహకరించింది. కానీ అదే సమయంలో ఏ ఉగ్రవాదిని పట్టుకోవడానికి అమెరికా డబ్బులిచ్చిందో ఆ ఒసామా బిన్ లాడెన్ ను తమ సైనిక అకాడమీ పక్కనే దాచిపెట్టింది. ఆ నిజం బయటపడ్డాక అమెరికాకు పాకిస్తాన్ పై నమ్మకం పూర్తిగా పోయింది. పని అయిపోయింది. వాళ్లను మళ్లీ విసిరిపారేసింది. అమెరికా వదిలేయడంతో పాకిస్తాన్ చైనా వైపు చూసింది. సిపిఈసి పేరుతో చైనా నుండి ఎనభై బిలియన్ డాలర్ల అప్పులు తెచ్చి ఇప్పుడు ఆ అప్పుల ఊబిలో కూరుకుపోయి తమ ఓడరేవులను, భూభాగాలను చైనాకు తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చింది. అంటే యజమాని మారాడు కానీ బానిసత్వం మారలేదు. ఇప్పుడు మళ్లీ అమెరికా అధ్యక్షుడు మారగానే పాత స్నేహాన్ని గుర్తు చేసుకుంటూ కాళ్ల బేరానికి వెళ్తున్నారు. చూసారా వాళ్ళ పరిస్థితి? ఒకప్పుడు అమెరికా కోసం పనిచేశారు, ఇప్పుడు చైనా కోసం పనిచేస్తున్నారు. మధ్య మధ్యలో మళ్లీ అమెరికా దగ్గరికి వెళ్తున్నారు. డబ్బు కోసం తమ దేశ సార్వభౌమత్వాన్ని ఎప్పటికప్పుడు అద్దెకిస్తూ ఎవరైనా వాడుకుని వదిలేస్తే మమ్మల్ని టాయిలెట్ పేపర్లా వాడేశారు అని ఏడుస్తున్నారు. ఆఖరికి పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా స్వయంగా మేం అణుశక్తి ఉన్న దేశం, కానీ మేం వేరే దేశాల ముందు భిక్ష పాత్రతో అడుక్కోవాల్సి వస్తుంది అని ప్రపంచం ముందు ఒప్పుకున్నారు.
दिल के अंदर तो आप समझते होंगे ये पैसे मांगने आ गए हैं, तो मैंने कहा कि ये पाकिस्तान, एक मिसाल इसकी ये है कि एक हाथ में हमारे एक न्यूक्लियर ताकत है और दूसरे हाथ में कशकोल। ये आग और पानी का ये कब तक ये मिलाप हो नहीं सकता, कब तक चलेगा?
ఒక దేశం తన కాళ్ల మీద తాను నిలబడకుండా ఎప్పుడూ వేరే వాళ్ళ మీద ఆధారపడితే దాని పరిస్థితి ఇలానే దారుణంగా ఉంటుంది. వాళ్ళ రక్షణ మంత్రి చెప్పినట్టు ఒక టాయిలెట్ పేపర్ కి ఎంత విలువ ఉంటుందో ప్రపంచ దేశాల దృష్టిలో పాకిస్తాన్ కు కూడా అంతే విలువ మిగిలింది. ఒకవైపు భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకుంటే, మరోవైపు మనతో పాటే స్వాతంత్రం పొందిన పాకిస్తాన్ ఈ రోజు ఎందుకు ఈ దుస్థితిలో ఉంది? ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ కఠిన వాస్తవాన్ని అందరికీ తెలియచేయడానికి వీడియోను షేర్ చేయండి. జై హింద్.